హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మీకోసం mutton keema curry చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా ఒక పావు కేజీ మట్ mutton keema తీసుకొని ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి వేసుకున్నానండి. అదేవిధంగా మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నానండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న కీమా వేసుకుంటున్నానండి. ఈ విధంగా కీమా వేసుకొని అంతా ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. మూత పెట్టి కీమాలో వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూద్దామండి, కీమాలో వాటర్ అన్నీ అవాపరేట్ అయిపోయాయి.
ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో టూ టీ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ స్పైసీగా తింటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అదేవిధంగా వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి టూ మినిట్స్ వదిలేయాలండి. మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు టమాటాలు సన్నగా కట్ చేసుకున్నానండి. ఆ టమాటాలు ఇందులో వేసుకుంటున్నాను. ఈ విధంగా టమాటాలు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకొని వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. టమాటాలు మగ్గిపోయాయి. చూసారండి, టమాటాలు మం మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా వాటర్ పోసుకోవడం వల్ల మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా పడతాయండి. తగినంత సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. టూ మినిట్స్ అయిపోయిందండి. కీమా చక్కగా ఉడి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి.
ఈ విధంగా గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఫైనల్గా ఈ విధంగా కలుపుకుంటే వేడి వేడి mutton keema curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకొని ఒకసారి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే mutton keema curry రెడీ అయిపోయిందండి. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. నేను చెప్పిన స్టైల్లో చేసి చూడండి. Thank you for watching.